తెలంగాణ జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా రెండవ రోజు కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో పర్యటన చేస్తా ఉన్నాం. మరి కుత్బుల్లాపూర్ నియోజకవర్గం అంటే కొత్తగా పేరు మార్చి కబ్జాలపూర్ అని చెప్పి ఏమన్నా పేరు పెట్టాలేమో అనే పరిస్థితి ఇక్కడ కనబడుతున్నది. ఎక్కడికి వెళ్ళినా, ఎన్ని పార్టీలు మారినా, ఎందరు నాయకులు మారినా ప్రజల పరిస్థితి మాత్రం అట్లనే ఉన్నది. వసతులు లేనటువంటి పరిస్థితి అడుగడుగునా కనబడుతున్నది. ఆఖరికి మేము కొన్ని గల్లీలలో, బస్తీలలో తిరుగుతుంటే బొందలగడ్డ కోసం ఇచ్చిన 2 ఎకరాలను కూడా కబ్జా పెట్టినటువంటి నాయకులు ఇక్కడ కనబడ్డారు. మరి మేము ఇవాళ కోరేది ఒకటే, హైదరాబాద్కు కూతవేటు దూరంలో ఉండి, చుట్టుపక్కల ఉండి ఇక్కడి ప్రజల పరిస్థితి ఇంత దయనీయంగా ఉంటే ఇంకా హైదరాబాద్కు దూరంగా ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుందో మనం ఆలోచన చేసుకోవాలి. రెండు, ఏవైతే చుట్టూ కెమికల్ ఫ్యాక్టరీలు ఉన్నాయో వాటి నుంచి వచ్చేటటువంటి పొల్యూషన్ ఉందో, అదేవిధంగా చాలా medical colleges, Mallareddy medical college నుంచి కూడా వచ్చేటటువంటి వేస్ట్ ఏదైతే లింగం చెరువు లాంటి చెరువులలో నింపుతా ఉన్నారో వాటికి జవాబుదారీగా ఏంది అన్నది ఇంతవరకు ఎవరు మాట్లాడడం లేదు. ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీని తిట్టిండ్రు, కాంగ్రెస్ పార్టీని ఎన్నుకున్నారు ప్రజలు. ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చినాక కూడా ఈ 4-5 గంటలకు ఈ మల్లంపేటలో వచ్చే వాసన వస్తూనే ఉన్నది, లింగం చెరువులో కలిసే మురికి కలుస్తూనే ఉన్నది, దాని నుండి వచ్చే రోగాలు వస్తూనే ఉన్నాయి. మరి ఏ సమస్య తీరనప్పుడు ప్రభుత్వాలు మారి ఏం లాభం అని ప్రజలు అడిగేటటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ జనం బాట పేరుతోని జాగృతి చేస్తున్నది ఇదే. ప్రతి చోటికి వెళ్ళడం, సమస్యను తెలుసుకోవడం, అధికారుల దృష్టికి తీసుకురావడం, వారి మీద ఒత్తిడి పెంచడం, తద్వారా దాన్ని పరిష్కరించే ప్రయత్నం చేయడం. ఇక్కడ మల్లంపేటలో కూడా ఇప్పుడు ఈ 100 ఫీట్ రోడ్ చేస్తామని చెప్పి ఏదైతే ఇండ్లు పోగొట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారో వాటి మీద కూడా మేము ఖచ్చితంగా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. 30 మందికి దాదాపుగా షాపులు, ఇండ్లు మొత్తం పోతున్నాయి. వాటి వెంట పడతాం. ఎందుకు మరి కాంపెన్సేషన్ ఇస్తలేరని కూడా అడుగుతాం. భూమికి భూమి ఇవ్వాలని ప్రజలు అడుగుతున్నారు.